హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి గంగవాయిల కూర అండి, ఎంత బాగా వచ్చిందో కదా చూడండి. మన ఇది కూలర్ టబ్లో వేసానండి, చాలా బుషీగా వచ్చింది చూడండి, చాలా లేతగా ఉందండి. ఇప్పుడు దీన్ని మనం హార్వెస్ట్ చేసుకుందాం. అసలు ఎంత లేతగా ఉందంటే చాలా లేతగా ఉందండి, ఎంత బాగుందో కదా. కొన్ని ప్లాంట్స్ వేర్లతోటి తీసేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ చిన్న చిన్న మన మొలకలు అనేది వస్తున్నాయి గంగవాయిల కూర. చూడండి మొత్తం హార్వెస్ట్ చేశానండి, బుట్ట మొత్తం నిండిపోయింది, ఎంత బాగుందో కదా.